హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో స్వీట్ కార్న్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామా మరి. ఫస్ట్ ఒక స్వీట్ కార్న్ తీసుకొని స్కిన్ రిమూవ్ చేసి గింజల్ని మంచిగా తీసేసుకొని మనం గింజల్ని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాతకి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని 2 దాల్చిన చెక్కల్ని, 1 స్టార్ని యాడ్ చేసేసుకొని 4 ఎలక్కాయలని, 2 లవంగాలని, అదేవిధంగా 2 బగారాకులని కూడా యాడ్ చేసేసుకొని ఈ మసాలా నీళ్ళని మనం మంచి ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి 1 కప్ ఆనియన్ని కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్ కూడా మంచి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి 1 కప్ టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని టమాటా ముక్కలు కూడా కొంచెం మనకి సాఫ్ట్గా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి కొంచెం అంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని అదేవిధంగా కొంచెం పుదీనాని యాడ్ చేసేసుకొని వీటన్నింటిని మనం మంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతకి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లోకి మనం పోపు చేసుకుంటే సరిపోతుంది. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకొని మంచిగా పోపు చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా పోపు చేసుకున్న తర్వాతకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, అది యాడ్ చేసేసుకొని దీంట్లో మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం మంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారంని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కారం కొంచెం మనకి బాయిల్ అయిపోయిన తర్వాతకి దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంది కదా, స్వీట్ కార్న్ని బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ దీంట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. స్వీట్ కార్న్ని దీంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఈ ఉప్పు కారం అనేది స్వీట్ కార్న్కి మంచిగా పడుతుంది. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి అయితే మనం 1 కప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాతకి క్యాప్ పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టేసి బాయిల్ చేసామంటే చక్కగా బాయిల్ అయిపోతుందండి. ఇలా చేసుకొని చపాతీలోకి, రోటీలోకి, పూరిలోకి, పులావ్లోకి తిన్నారంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా కర్రీ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు మనం చేసే కర్రీస్ కాకుండా ఇలా కొత్తగా వెరైటీగా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు చేశారంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కస్తూరి మేతిని యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా రెస్టారెంట్ స్టైల్లో sweet corn masala curry ready అయిపోయింది కదా. చాలా బాగుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you for watching video. Please like, share, comments friends.